ఇక వేరువేరుగా రేషన్, ఆరోగ్యశ్రీ కార్డులు, కొత్త రేషన్ కార్డుల జారీపై కేబినెట్ సెట్ చేస్తాం. అనంతరం మార్గదర్శకాలు రిలీజ్. త్వరలోనే బీఆర్ఎస్లోని మెజార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక వ్యాఖ్యలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. పోనీయరా గాడిదలు, బర్రెలు, గొర్రెలు అన్నం తిన్న వాళ్ళైతే పోరు. ఇంకేమన్నా మా ఊరి చెరువుల పాయింట్, మా ఊరు కట్టల పాయింట్ ఏమన్నా ఉంటే తిన్నోళ్ళు అయితే పోతారు. నిజంగా అన్నం తిన్నోళ్ళు ఎవడు పోడు. పార్టీ మారి పార్టీ ఫిరాయించడు. కష్టకాలంలో ఉన్నప్పుడు సాయం చేయాలి. చేస్తాడా? చేయడు కదా. అంతమించే ఉంటాయి. ఇక ఆర్టికల్ త్రీ సిక్స్టీ వన్ పై న్యాయ సమీక్ష చేయండి. గవర్నర్లకు నేర విచారణ నుంచి మినహాయింపు ఇచ్చే విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలను రూపొందించాలని ఆదేశాలు ఇవ్వండి. సుప్రీంకోర్టులో పిటిషన్, పశ్చిమ బెంగాల్ గవర్నర్ వేధింపుల ఇష్యూలో బాధిత మహిళ దాఖలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో గిట్లే ఉంటాయి గవర్నర్ పంచాయతీ. అసలు గవర్నర్ల వ్యవస్థ గురించి పూర్తి స్థాయిలో ఎన్నో రకాలుగా కూడా మనం వింటున్న పరిస్థితి కనబడుతుంది. Not only Telangana, మీరు ద్రవిడులు కానీ మనకాడ కానీ అంతకుముందు కానీ మనల్ని గవర్నర్ అదేంది ఆమె పేరేం పేరయ్యా, మహిళ ఉండిపోయాగా మొన్నటిదాకా తెలంగాణ గవర్నర్గా సౌందర్య రాజన్. ఇప్పుడు ఏడున్నది అమ్మా తల్లి, ఏడున్నావు ఏడున్నావు? మీ మీ గవర్నమెంట్ వచ్చింది తెలంగాణకు, వస్తావా ఇప్పుడు వస్తావా గవర్నర్గా? మళ్ళా అధికారాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ ప్రజల ఉసురు పోసుకున్న పాపం దాకింది పో, గట్లనే ఉంటుంది.